Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు వీడియోలో మరికొన్ని కొత్త కలెక్షన్ అయితే మీకు షేర్ చేస్తాను. మరి వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీ ఒక్క లైక్ అనేది నాకు కొంచెం మోటివేషన్ ఇస్తుంది. అలానే మన వీడియోస్ కూడా ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి. ఎవరికన్నా అవసరం అనుకోండి, వాళ్ళు కూడా ఆన్లైన్లో తెప్పించుకుంటారు కదా. మన దగ్గర మీరు వీడియోలో చూస్తున్న ఏ ఐటమ్ అయినా సరే మేమైతే ఆన్లైన్ షిప్పింగ్ అయితే చేస్తాము. మీకు స్క్రీన్ మీద ఒక వాట్సాప్ నెంబర్ అయితే ఉంది కదండి, ఆ నెంబర్ని మీరు యాడ్ చేసుకుంటే మీకు క్యాటలాగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ అలానే ఇంకా కొన్ని క్యాటలాగ్లో ఉంటాయి, అందులో మీకు ఏమైనా కావాలనుకున్నా కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. మరి వీడియోని స్టార్ట్ చేసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు చూపించే ఈ ఐటమ్స్ అన్నీ కూడా నిత్య పూజకి వాడుకునే ఐటమ్స్ అండి. వీటిల్లో ముందుగా శంఖం ప్లేట్ అయితే చూపిస్తున్నా. ఇది షీట్ క్వాలిటీతో వస్తుంది, మరీ మందంగా ఏముండదు, అలా అని మరీ పల్చగా కూడా ఉండదు. ఇలా అంటే కొంచెం లోపలికైతే ఇలా వెళ్తూ ఉంటుంది, కానీ ఫినిషింగ్ అదంతా చాలా బాగుంటుంది, డిజైన్ చాలా బాగుంటుంది. ఇది చాలామంది అడిగి ఉన్నారు, అందుకని అయితే తెప్పించాను. ఇది ఏంటంటే మందం రాదని నేను మ్యాక్సిమం తెప్పించలేదు ఇప్పటి వరకు, ఇక అడుగుతూ ఉన్నారు కాబట్టి అయితే తెప్పించేశాను. ఇది థర్డ్ సైజ్ అండి. దీనిలో ఇంకా 2 సైజెస్ ఉంటాయి, అంటే ఒకటి చిన్నగా ఉంటుంది, ఒకటి మీడియము. ఇది కొంచెం పెద్ద సైజు. మెజర్మెంట్స్ కూడా నేనైతే ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. ఇంతకంటే ఇంకా కొంచెం పెద్దవి కూడా ఉంటాయి, కాకపోతే ఏంటంటే అవి పల్చగా వస్తాయండి. మనకి పల్చగా ఉన్నప్పుడు సైజు పెరిగే కొద్దీ కూడా అవి కొంచెము డెలికేట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇదైతే 6 ఇంచెస్ విడుతుంది, 8 ఇంచెస్ పొడుగుందండి. డైలీ పూజ చేసుకునేటప్పుడు చక్కగా ప్రసాదం పెట్టుకోవడానికి, లేదంటే వాటరు, లేదంటే ఫ్రూట్స్ అట్లా పెట్టుకుంటాం కదా, అవన్నీ పెట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట ఈ ప్లేట్ అయితే. నెక్స్ట్ మీరు చూస్తున్నది చిన్నది ప్రసాదం బౌల్ అండి. మీకు నా చేతిలోనే కనిపిస్తూ ఉంది కదా, చాలా చిన్నగా ఉంటుంది కానీ చాలా సాలిడ్గా ఉంటుందండి. సొట్టలు పడే అవకాశం అయితే అస్సలు ఉండదు. మనం రెగ్యులర్గా పూజ చేసుకుంటూ ఉన్నప్పుడు మనం ప్రసాదాలు పెట్టడానికి కొంచెం పెద్ద సైజు గిన్నెలు అయితే వాడం కదా, అలాంటప్పుడు ఇటువంటి చాలా బాగుంటాయి. అలానే చిన్న మందిరం ఉన్న వాళ్ళకి ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కానీ ఏదైనా పూజలు చేస్తూ ఉన్నప్పుడు, వినాయక చవితి అలా వచ్చినప్పుడు కొంచెం ప్రసాదాలు ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళకి చక్కగా యూజ్ అవుతాయి. అంటే మెయిన్గా చిన్న మందిరాలు ఉన్న వాళ్ళకి, అలానే నిత్యం పూజ చేసుకునే వాళ్ళకి కొంచెం క్వాంటిటీలోనే ప్రసాదం పెడతాం కదా, ఎందుకంటే ప్రసాదం ఎక్కువ పెట్టినప్పుడు అది తినాలి, లేదు అంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా. అంటే ప్రసాదాన్ని మనం నెగ్లెక్ట్ చేయకూడదు కాబట్టి చిన్న క్వాంటిటీలో పెట్టుకుంటే తీసుకోవడానికి కూడా మనం తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇదైతే హండీ బౌల్ మోడల్ వచ్చిందండి. ఇది చాలా చిన్నగా ఉంటుంది. ఇట్లా చూస్తే మీకు ఇదిగోండి విడ్త్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ ఉంది, కొంచెం చిన్నగా ఉంటుంది. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా ఉంటుందండి. మీరు చూస్తున్నది పానకం చెంబు. ఇదైతే మనకి తీర్థం పెట్టుకోవడానికి, అలానే వాటర్ పెట్టడానికి, దేవుడి దగ్గర మనం నిత్య పూజ చేసేటప్పుడు వాటర్ అయితే ఖచ్చితంగా పెడుతూ ఉంటాం కదండి, వాటర్ పెట్టుకోవడానికి కూడా చక్కగా యూజ్ అవుతుంది. అలానే ఇప్పుడు ముందు ఉగాది ఉంది, శ్రీరామనవమి ఉంది కదా, ఆ టైంలో కూడా మనం పానకం కానీ అలాంటివి దేవుడి దగ్గర పెడుతూ ఉంటాం కదా, ఇది చక్కగా యూజ్ అవుతుంది అనమాట.
చిన్న సైజు ఉంటుంది. అలానే మూతి దగ్గర కూడా కొంచెం వెడల్పు ఉండడం వల్ల మనం వాషింగ్కి కూడా ఈజీగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇప్పుడైతే ఈ శంఖం ప్లేట్లో నేను ఇవి పెట్టి చూపిస్తున్నా మీకు, అంటే ఒక ఐడియా కోసం అనమాట. ఇదైతే ప్రసాదం బౌల్ కూడా మనం చక్కగా ఇందులో పెట్టుకోవచ్చు. అలానే పానకం కానీ, తీర్థం కానీ, లేదంటే వాటర్ కానీ ఏమన్నా వేసుకున్నా కూడా చక్కగా ఇలా ఒక సైడ్కి అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం ఫ్రూట్స్ కానీ, బనానాస్ కానీ, లేదంటే ఈ తమలపాకులు ఇట్లా మనం అమ్మవారికి తాంబూలం ఇస్తాం కదా, తాంబూలం కూడా చక్కగా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మనం చూస్తున్నది చిన్నగా బుజ్జిగా క్యూట్గా ఉండే పూల బాస్కెట్ అండి. ఇదైతే మనకి చిన్న సైజులోనే వస్తుంది. మనం రెగ్యులర్గా పూజ చేసే వాళ్ళము కొంచెం పూలే వేస్తూ ఉంటాం కదా, దేవుడి దగ్గర పెడుతూ ఉంటాము. అలాంటప్పుడు ఇది పెట్టుకోవడానికి, అంటే పూలు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అలానే ఇది చిన్న సైజు కాబట్టి చిన్న మందిరాలు ఉన్న వాళ్ళకి చక్కగా యూజ్ అవుతుంది. ఇది ఇటు వచ్చేసరికి మీకు 5 ఇంచెస్ బౌల్ లాగా ఉందండి. డిజైన్ అదంతా కూడా చక్కగా వచ్చింది. ఇవి ఎక్కువగా రిటర్న్ గిఫ్ట్స్కి వాడుతూ ఉంటారు. మీకు రిటర్న్ గిఫ్ట్స్ కావాలి అని అనుకుంటే నాకు ఒక 10 డేస్ ముందండి, కరెక్ట్గా 10 డేస్ ముందు అట్లా చెప్పాలి. అప్పటికప్పుడు అడిగితే రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఉండవు. ఎందుకంటే మహా అయితే ఒక 20-30 అలా పీసెస్ ఉంటాయి తప్ప ఎక్కువ మొత్తంలో ఉండవు. ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటాయి కదండి మోడల్స్, మనం బల్క్లో తెచ్చిపెట్టుకోవడానికి అయితే ఉండదు, అందుకని చెప్తున్నా. అలానే ఈ బాస్కెట్ని మనము లక్ష్మీ అమ్మవారి విగ్రహాలు కానీ అలాంటివి ఏమన్నా ఉన్నప్పుడు ఆ విగ్రహాలు కూడా ఇట్లా పెట్టుకొని చక్కగా ఇక్కడంతా కూడా మనం మల్లెపూలతో అలంకరించుకోవచ్చు. ఇదిగోండి, ఇలా అమ్మవారి విగ్రహాలు ఏమైనా ఉన్నాయనుకోండి, ఇలా అమ్మవారి విగ్రహాలు పెట్టుకొని చక్కగా పూలతో మనము అభిషేకం అది అంటే సారీ పూలతో అర్చన అది చేసుకోవచ్చు. అలానే ఇక్కడ పైన ఈ హ్యాండిల్ వచ్చింది కదా, ఇక్కడ మల్లెపూల మాలలు కానీ ఇంకేమన్నా కొంచెం డెకరేటివ్గా చేసుకోవాలి అని అనుకున్నప్పుడు చక్కగా చేసుకోవచ్చు. నిత్య పూజకి వాడే విగ్రహాలు మినిమం ఇదే సైజులో ఉంటాయి కాబట్టి మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట ఈ బాస్కెట్ అనేది. మందం కూడా వస్తుందండి, మరి పల్చగా ఏముండదు. నెక్స్ట్ మీరు చూస్తున్నది లక్ష్మీ అమ్మవారి విగ్రహం అండి. అమ్మవారు కాలు కిందికి వేసుకున్నట్టుగా ఉంది. అంటే చాలామంది ఆ మధ్యన అడిగారనమాట, అమ్మవారు ఇట్లా కాలు కిందికి పెట్టుకొని కూర్చున్నట్టుగా లలిత అమ్మవారిని కానీ లక్ష్మీ అమ్మవారిని కానీ ఇట్లా ఒక కాలు కిందికి ఉండేటట్టు అడిగారనమాట. అందుకని ఇప్పుడైతే ప్రజెంట్గా ఈ మోడల్ అయితే అవైలబుల్ ఉంది. అమ్మవారు ఇలా కుండ పట్టుకున్నట్టుగా అంటే ధనాగారం పట్టుకున్నట్టుగా ఉంటదన్నమాట. చూడ్డానికైతే చాలా బాగుంది. అమ్మవారి ఫేస్ ఫీచర్స్ కూడా మంచిగా ఉంటాయి. కొంచెం ఇది సైజ్ వచ్చేటప్పటికి 3 ఇంచెస్ ఉందండి ఎగ్జాక్ట్గా, పీఠంతో కలిపి 3 ఇంచెస్ అయితే వస్తుంది. సాలిడ్గా ఉంటుందన్నమాట ఈ పీస్. నెక్స్ట్ మీరు చూస్తున్నది శంఖం చక్రం నామం దీపం అండి. ఇది చిన్న సైజులో వచ్చింది. చక్కగా 3 లెగ్స్ ఉన్నట్టుగా ఉంటుంది. అలానే ఇక్కడ శంఖం చక్రం నామం ఉంటుంది. ఇది లోతు కంటే ఇట్లా వెడల్పు ఎక్కువ ఉంటుందండి ఈ దీపం వచ్చేసరికి. దీనిలో ఆయిల్ కూడా కొంచెం మంచిగానే పడుతుంది, మరీ పెద్ద దానిలో పట్టినంత కాదు, కానీ మనం మామూలుగా రెగ్యులర్గా దీపాలు పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ టైప్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. చిన్న మందిరాలు ఉన్న వాళ్ళకి చక్కగా ఉంటుంది ఇదైతే.
ఎందుకంటే మనం ఒక పక్కన పెట్టుకున్నా కూడా నీట్గా కనిపిస్తుంది కదా, నామం అలా ఉన్నట్టుగా. ఇదిగోండి 3 ఇంచెస్ అయితే ఉంది విడ్త్ వచ్చేసి. హైట్ వచ్చేటప్పటికి కూడా 3 ఇంచెస్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే నా చేతిలో కనిపిస్తూ ఉంది కదా మీకు, ఈ విధంగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ మీరు చూస్తున్నది ఏకహారతి అండి. ఇది చక్కగా దీపం లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా హ్యాండిల్ కూడా ఉంటుంది. మనము ఈ ఏకహారతిని ఉపయోగిస్తూ ఉంటాం కదా దీపారాధన చేసుకోవడానికి, ఆ విధంగా యూజ్ చేసుకోవచ్చు. చాలా చక్కగా డిజైనింగ్ అంతా బాగుంటుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ కింద స్టాండ్ కానీ అలా ఏముండదు. నెక్స్ట్ మీరు చూస్తున్నది ఇది ఏకహారతి అండి. ఇది కూడా ఇదేంటంటే కొంచెం డిజైన్ అట్లా వస్తుంది, మందంగా ఉంటాయి. అలానే ఇట్లా విడ్త్ కూడా ఉంటుంది. ఇవి డిజైనింగ్ పర్పస్ అంటే డెకరేషన్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది లోతు కూడా ఎక్కువ ఉందండి, చక్కగా ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. మీరు కావాలనుకుంటే దీన్ని డెకరేషన్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి 6 ఇంచెస్ ఇట్లా పొడుగైతే ఉంది. దీపం యొక్క విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ ఉందండి, కొంచెం పెద్దగా ఉంటుంది. అలానే ఇక్కడ స్టాండ్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇలా మనం పెట్టినప్పుడు కూడా చక్కగా హోల్డ్ అవుతుంది. నెక్స్ట్ మీరు చూస్తున్నది డిజైన్తో ఉన్న ఏకహారతి అండి. ఇది కూడా ఇదేంటంటే ఇది కూడా అంతే డెకరేషన్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. అలానే ఇక్కడ మనం దీపారాధన చేసుకోవాలనుకున్నా కూడా చక్కగా దీపారాధన కూడా చేసుకోవచ్చు. ఇది లోతు కూడా ఎక్కువ ఉండడం వల్ల ఆయిల్ కూడా పడుతుంది. అలానే ఇటు బ్యాక్ సైడ్ కూడా మీకు ఇక్కడ స్టాండ్ అయితే ఉంటుంది. ఇది కూడా కొంచెం పెద్ద సైజులోనే వస్తుందండి. చక్కగా డెకరేషన్కి అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది 7.5 ఇంచెస్ అయితే ఉంది. ఇటు వెడల్పు కూడా ఎక్కువ వస్తుంది, 4 ఇంచెస్ దాకా ఉంటుంది. ఇది వర్క్ రావడం వల్ల చూడ్డానికి చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. మనం ఇలా సింగిల్ పీస్ పెట్టుకొని డెకరేషన్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ మీరు చూస్తున్నది ఇది చాలా బరువుగా ఉందండి. ఇదంతా కూడా డిజైన్ అంతా కూడా ఎక్కువ వచ్చింది. ప్లస్ ఇటు చూసినట్టయితే మీకు అర్థమవుతుంది ఎంత మందంగా ఉంది అని అన్నది. అలానే దీపం కూడా కొంచెం పెద్దగా వస్తుంది, లోతు ఉంటుంది. మెయిన్గా లోతు ఉండడం వల్ల ఎక్కువ ఆయిల్ అయితే పడుతుంది. మనము డెకరేషన్ పర్పస్ అలానే దేవుడి దగ్గర కూడా మనము ఇట్లా దీపం లాగా వెలిగించుకోవచ్చు. ఇది కూడా ఇవన్నీ కూడా కొంచెం డిజైనర్ పీసెస్ అండి. ఇవన్నీ మనము డెకరేషన్కి అలానే ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు మనము డెకరేట్ చేసుకోవచ్చు కదా, హాల్లో కానీ అట్లా పూజా మందిరంలో కూడా కొన్ని కొన్నిసార్లు మనము ఫెస్టివల్స్ అప్పుడు అలా డెకరేట్ చేస్తాం కాబట్టి చక్కగా పెట్టుకోవచ్చు. ఇదైతే 7.5 ఇంచెస్ ఉందండి. ఇది కూడా ఇటు విడత వచ్చేటప్పటికి 4 ఇంచెస్ దాకా, 4.5 ఇంచెస్ దాకా ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే డిజైన్ ఏమి ఉండదండి, ఇలానే ఉంటుంది ప్లెయిన్గా. నెక్స్ట్ మీరు చూస్తున్నది పీకాక్తో ఉండి అలానే ఇదంతా కూడా చక్కగా డిజైన్ వచ్చింది. లోపలంతా కూడా ఫ్లవర్ ప్యాటర్న్ అయితే ఉంది. 5 ఉన్నాయన్నమాట ఒత్తులు, అంటే పువ్వొత్తులు పెట్టుకొని మనము పంచహారతి ఇస్తూ ఉంటాం కదా, దానికి యూజ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా చాలా మంచిగా వచ్చింది డిజైన్. అలానే మందం కూడా ఉంటుందండి. మీరు ఇలా చూసినట్టయితే దీపం చూడండి ఎంత మందంగా ఉందో. పీకాక్ కూడా చక్కగా ఇక్కడ కూర్చున్నట్టుగా వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే ఇట్లా హ్యాండిల్ ఉంటుంది. దీనికి కూడా అంతే, బ్యాక్ సైడ్ అయితే డిజైన్ ఏమి ఉండదు, ప్లెయిన్గానే వస్తుంది. ఇది కూడా అంతే, వెడల్పు వచ్చేసరికి 5 ఇంచెస్ దాకా ఉంటుంది.
ఇదిగోండి 5 ఇంచెస్ దాకా ఉంది. ఈ పొడుగు వచ్చేసరికి 8 ఇంచెస్ ఉంటుంది. ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్ అండి. మనము డెకరేట్ చేసుకోవడానికి, అలానే అకేషన్స్ అప్పుడు యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి ఇవి. నెక్స్ట్ మీరు చూస్తున్నది ఇది కూడా డెకరేటివ్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. అలానే మనం పూజా మందిరంలో కూడా వాడుకోవచ్చు. ఇవన్నీ కూడా మల్టీపర్పస్ అండి. ఇక్కడ బెల్ లాగా వస్తుంది, డిజైన్ ఉంటుంది. ఈ దీపం కూడా లోతు ఎక్కువ ఉంటుంది, ఫైన్ క్వాలిటీ అండి. ఎల్లో యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది. అలానే ఇది పొడుగు కూడా ఎక్కువ ఉంటుంది, హ్యాండిల్ ఉంటుంది ఇట్లా మనం పట్టుకోవడానికి కూడా. ఇది వచ్చేటప్పటికి 8 ఇంచెస్ ఉంది. అలానే బెల్ కూడా మనకి సౌండ్ వస్తుంది. అలానే ఇక్కడ చూసినట్టయితే పీకాక్ అయితే ఎంత చక్కగా డిజైన్ అయితే చాలా బాగుంది. డీటెయిలింగ్ మంచిగా ఉందన్నమాట నీట్గా. దీనికైతే ఈ బెల్కి కూడా మొత్తం డిజైన్ వచ్చింది. హెవీ వెయిట్ ఉంటుందండి, మెయిన్గా వెయిట్ ఎక్కువ ఉంటాయి చక్కగా. ఇవన్నీ కూడా 500 గ్రామ్స్ ఎబోవ్ ఉంటాయి అన్నమాట ఇవన్నీ. నెక్స్ట్ మీరు చూస్తున్నది కృష్ణుడి దీపం అండి. ఇది 5 ముఖాలతో ఉన్న దీపము. అలానే ఇక్కడ కొంచెం గద్దెలాగా వస్తుంది. ఇందులో ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. కృష్ణుడు ఇలా చిన్న విగ్రహంలో అంటే విగ్రహాన్ని అయితే ఇక్కడ అటాచ్ చేశారు. చక్కగా నీట్గా ఉంటుందన్నమాట. ఈ దీపం కూడా మనం వెలిగించుకుంటే 5 ముఖాలు పెట్టి వెలిగించుకోవచ్చు, మన ఇష్టము. ఇక్కడ ఆయిల్ కూడా మీకు లీక్ అయ్యే అవకాశం అయితే ఉండదు, ఎందుకంటే డిజైన్ అనేది ఇట్లా కొంచెం పైకి వచ్చింది కాబట్టి మనం ఆయిల్ వేసుకున్నా కూడా ఎక్కడి నుంచి లీక్ అయ్యే అవకాశం అయితే లేదు. ఇది బేస్ కూడా డిజైన్ అయితే ఈ విధంగా వచ్చింది. బ్యాక్ సైడ్ అంతా ప్లెయిన్గా ఉంటుంది. ఈ దీపం అయితే 4 ఇంచులు వెడల్పు అయితే ఉందండి, 4 ఇంచెస్. అలానే హైట్ వచ్చేటప్పటికి 6 ఇంచెస్ ఉంటుంది. ఎప్పుడన్నా మనము ఏదన్నా ఫ్లవర్ అంటే ఉర్లీలు ఉంటాయి కదా, ఉర్లీలో మనం డెకరేట్ చేసుకోవాలన్నా కూడా క్యూట్గా ఉంటాయి అన్నమాట. ఇలాంటివి విగ్రహాలు వచ్చినవి అయితే స్పెషల్గా కొంచెం అందంగా కనిపిస్తాయి. వినాయకుడి దీపం కానీ ఇట్లా కృష్ణుడిది కానీ ఇవి ఏవైనా సరే కొంచెం డెకరేషన్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీరు చూస్తున్నవి ఎలిఫెంట్ దీపాలండి. ఇవి వచ్చేసరికి ఈ విధంగా డిజైనింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ చిన్న పీట ఉన్నట్టు వస్తుంది. అలానే ఇక్కడ స్తంభం లాగా కూడా ఉంటుంది. అంటే ఏనుగు మీద ఇలా స్తంభం ఉన్నట్టు ఉంటుంది. అలానే ఇలా తొండం కూడా పైకెత్తుకున్నట్టు ఉంటుంది. డిజైనింగ్ అంతా చాలా నీట్గా ఇచ్చారు. అలానే ఇక్కడ ఈ లోతు కూడా ఎక్కువ ఉంటుందండి. మెయిన్గా దీపం యొక్క లోతు ఎక్కువ ఉండడం వల్ల మనం ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలానే 5 ముఖాలతో వచ్చింది దీపం కూడా. ఇది మనము ప్రసాదం బౌల్స్ ఉన్నాయి కదా మన దగ్గర, అవి కూడా మనం పెట్టుకోవచ్చు అన్నమాట. మనం కావాలనుకుంటే దీపారాధన కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా మనం అమ్మవారి విగ్రహాల పక్కన, అంటే కొంచెం పెద్ద సైజు విగ్రహాలు ఉంటాయి కదా, ఆ విగ్రహాల పక్కన చక్కగా ఇలా మనము పసుపు కుంకుమ వేసుకొని కూడా ఇవి పెట్టుకోవచ్చు అనమాట. వాటికి ఈ బౌల్స్ అయితే కరెక్ట్గా సెట్ అవుతాయండి. ఇదిగోండి ఇలా మంచిగా కరెక్ట్గా ఫిక్స్ అయినట్టుగా ఉంటాయి అన్నమాట ఈ బౌల్స్. అంటే ఈ దీపం యొక్క విడ్త్ కూడా మీకు అర్థమవుతుంది, అంటే కొంచెం ఎక్కువ ఇది వెడల్పు ఉందన్నమాట. ఆయిల్ కూడా మంచిగా పడుతుంది. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటాను. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ని యాడ్ చేసుకుంటే మీకు అన్ని డీటెయిల్స్ ఉంటాయి. అలానే మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే చేస్తాము.